వారసత్వంగా వచ్చిన ఆస్తి నాలుగున్నర ఎకరాల భూమిని ప్రజా యోజన అవసరాల కోసం ఇవ్వడం చాలా ఆదర్శవంతమైన పని బ్రతికి ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేశారు చనిపోయిన తర్వాత తన దేహాన్ని వైద్య విద్యార్థుల కోసం ఇచ్చారు ఇప్పుడు తనకున్నటువంటి ఆస్తిని కూడా ప్రజల కోసం ఇచ్చారు బహుశా ఇది కేవలం కమ్యూనిస్టు పార్టీ పాత తరం నాయకులకి మాత్రమే సాధ్యమవుతుంది నేటి యువతరానికి ఒక స్ఫూర్తి ఆదర్శం పే బ్యాక్ టు సొసైటీ అంటే ఇదే సమాజం నుంచి తీసుకుంటున్నాము అదే సమాజానికి మన కృతజ్ఞతగా ఏదైనా చేయాలని భావించి చేయడమే పేబ్యాక్ టు సొసైటీ తల్లిదండ్రులు పిల్లలకు చిన్న వయసు నుంచి స్వార్థాన్ని నేర్పుతున్నారు దాని స్థానంలో పేబ్యాక్ టు సొసైటీ గురించి మంచి అవగాహన కల్పించాలి పేబ్యాక్ టు సొసైటీ పట్ల మంచి అవగాహన ఏర్పరచుకున్న పిల్లలు పెరిగి పెద్దయ్యాక అటు సమాజానికి ఇటు తల్లిదండ్రులకు మంచి ప్రయోజనకారులుగా తయారవుతారు కుటుంబం తరఫున వారికి వంశపారంపర్యంగా వచ్చినటువంటి దాదాపు నాలుగున్నర ఎకరాలు ఏదైతే ఉందో అది ఒక ప్రజా ప్రయోజనాల కోసం ప్రత్యేకించి యువజనుల కోసం దాన్ని కేటాయించాలని చెప్పి మేము అనుకున్నాం అక్కడ వీలైతే అవసరమైన వీలైన మేరకి అక్కడ ఏమన్నా డిగ్రీ కాలేజ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని లేకపోతే ఏదైనా స్పోర్ట్స్ స్టేడియం లాంటివి ఏమైనా పెట్టడానికి చేస్తే బాగుంటుందని ఎందుకంటే మహబూబ్ నగర్ జిల్లా ఈ చివరికి వచ్చేవరకు ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అనేది చాలా తక్కువగా ఉంది గది వచ్చే అది బార్డర్ ఏరియా ఈ బార్డర్ ఏరియాలో ఉమ్మడి నల్గొండ జిల్లాలు కూడా ఈ బార్డర్ ఏరియాలో డెవలప్మెంట్ అనేది మరీ తక్కువగా ఉంది కాబట్టి యూత్ స్టూడెంట్స్ కు ఉపయోగపడే విధంగా ఎందుకంటే వాళ్ళు కనుక చదువుకోగలిగితే వాళ్ళ అభివృద్ది చెందితే మొత్తం సమాజానికి ఉపయోగపడుతుంది కాబట్టి అటువంటిది కూడా ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ కృతజ్ఞతలు